చెల్లె చీదరించుకున్న అన్న ఫోన్ ట్యాపింగ్. జనం బాటలో ఒక్కొక్కటిగా అస్త్రాలకు పదును పెడుతున్న కవిత. బీఆర్ఎస్పై దాడి ముమ్మరం, కేటీఆర్పై పరోక్ష విసుర్లు, విమర్శలు. పార్టీ పెట్టేందుకు రెడీగా ఉన్నానని జనానికి సంకేతాలు. ఎవడి గోలా వాడిది. ఓవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక దగ్గర పడుతున్న సమయంలో హోరాహోరీగా ప్రచారం జరుగుతుంటే కవిత మాత్రం జనం బాట పేరుతో తెలంగాణలోని పల్లెలు చుట్టి వస్తోంది. పనిలో పనిగా మధ్యలో ఆమె బీఆర్ఎస్పై అస్త్రాలకు ఎక్కుపెడుతోంది. మొన్న కాళేశ్వరంలో అవినీతి నిజమేనని, దీనికి మూలమంతా హరీష్ రావు, సంతోష్ రావులేనని కుండబద్దలు కొట్టిన విషయం తెలిసిందే. పార్టీ నుంచి గెంటేయబడింది. అందుకే ఇప్పుడు ఈ జనం బాట ద్వారా మరింత ఘాటుగానే బీఆర్ఎస్పై అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తున్నదామె. తనను పార్టీ నుంచి వెళ్ళగొట్టే విషయంలో కేసీఆర్ ప్రమేయం లేకుండా జరగలేదని ఆమె తన తండ్రిని కూడా దోషిగా నిలిపే ప్రయత్నం చేసింది. ఇప్పుడు తాజాగా ఆమె మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని బయటకు తీసింది. కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిన అంశాన్ని తన మాటల ద్వారా ధృవీకరించింది. తన భర్త కేటీఆర్కు సొంత భావాన్ని కూడా చూడకుండా ఫోన్ ట్యాప్ చేశారని ఆమె ఘాటుగా విమర్శించింది. ఈ విషయం తెలుసుకున్న తర్వాత కేటీఆర్పై తనకు ఏవగింపు కలిగి కడుపులో దేవినట్లయిందని కూడా ఆమె ఈ జనంబాట కార్యక్రమం ద్వారా వెల్లడించడం రాజకీయంగా కలకలం రేపుతుంది. ఇప్పుడు ఇది టోటల్గా పొలిటికల్ సర్కిల్లో ఒక డిస్కషన్ పాయింట్గా మారింది. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ మేడపై కత్తి వేలాడుతోంది. ఈ కేసు పురోగతిలో ఉండగానే కవిత స్వయంగా తన భర్త ఫోన్నే కేటీఆర్ ట్యాపింగ్ చేశాడని చెప్పుకోవడం బీఆర్ఎస్ శిబిరంలో కలకలం రేపుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ దీన్ని కాంగ్రెస్ అస్త్రంగా వాడుకోనుంది. మరోవైపు తను కొత్త పార్టీ పెట్టబోయే అంశాన్ని ఆమె రోజు రోజుకు క్లియర్ చేస్తూ వస్తోంది. రాష్ట్రంలో రాజకీయ శూన్యత ఉంది, జనం గట్టిగా కోరుకుంటున్నారు కొత్త పార్టీ కోసం అని ఆమె చెప్పే ప్రయత్నం చేస్తూ వస్తున్నట్టు కనబడతా ఉంది. అందుకే తాను కొత్త రాజకీయ పార్టీ పెట్టాల్సి వచ్చిందని, దీనికి జనం ఆమోదం కూడా ఉందని ఆమె పరోక్షంగా చెప్పుకుంటూ వస్తున్నది. ఇంకా మున్ముందు జనం బాట కార్యక్రమం కొనసాగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్పై మరిన్ని మాటల దాడులు ఆమె చేయనుందనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొన్నది.